ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ప్రక్రియని వేగవంతం చేయడంలో భాగంగా మాదిగ ఉద్యమానికి, మాదిగ నాయకత్వానికి, మాదిగ విద్యార్థులకు అండదండగా ఉంటూ నిన్న జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాదిగల ఎస్సీ వర్గీకరణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ రిపోర్టుని రేపు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి దాని అమలు కోసం విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో ఈ రోజు ఉస్మానియా విద్యార్థులుగా, స్కాలర్స్ గా మాదిగ విద్యార్థుల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మేమందరము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు 30 ఏళ్ల ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మాదిగల పక్షాన వెన్నుదండగా ఉంటూ ప్రతి సందర్భంలో సందర్భం వచ్చిన ప్రతిసారి మాదిగల వైపు నిలబడ్డటువంటి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూనే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాదిగల కోసం నిలబడి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అసెంబ్లీలో లేవనెత్తి కూడా తన సస్పెన్షన్ అయిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా వాదన వినిపిస్తున్న క్రమంలో ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేయడంతో పాటు మంత్రివర్యులు దామోదర నరసింహ గారి నాయకత్వంలో మాదిగ ఎమ్మెల్యేతోటి ఒక డెలిగేషన్ పంపడం జరిగింది. ఆ క్రమంలో రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చిన వెనువెంటనే అసెంబ్లీ వేదికగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను తెలంగాణ దేశంలో మొట్టమొదటిగా అమలు చేస్తామని చెప్పి ప్రకటించి చెప్పి దానికి అనుగుణంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఆ కమిటీ సిఫారసుల మేరకు నేడు రిటైర్డ్ జస్టిస్ షమీం అఖ్తర్ గారి నేతృత్వంలో ఒక ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్టు త్వరలో ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణని చేపడతామని చెప్పి దానికోసం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాదిగ విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలుపుతూనే ఈ ఎస్సీ వర్గీకరణ ప్రక్రియని త్వరితగతిన పూర్తి చేసి మాదిగల ఆకాంక్షను, మాదిగ ఉపకులాల ఆకాంక్ష నెరవేర్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Please subscribe Dot News.